నక్షత్ర ఉదయాన్నే క్యాట్ వాక్ చేసుకుంటూ గగన్ కోసమని కోట్ తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు భూమి నక్షత్రం చూడగానే ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావని అడుగుతుంటే అప్పుడు నక్షత్ర కోట్ ఇస్తానని మాటిచ్చాను కదా, అందుకే తీసుకుని వచ్చాను అని అంటూ ఉంటుంది. నువ్వు ఇస్తే మాత్రం ఆయన తీసుకోవాలి కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే తీసుకునేలాగా చేస్తానని నక్షత్ర అంటుంది. అది జరగని పని కానీ ముందు నువ్వు ఇక్కడి నుండి బయలుదేరు అని చెప్పి భూమి అంటూ ఉంటే ఎలా తీసుకునేలాగా చేస్తానో నువ్వు కూడా చూడు అని చెప్పి నక్షత్ర అలా కోట్ తీసుకుని లోపలికి వస్తూ శారద దగ్గరికి రాగానే కాళ్లకు నమస్కరిస్తూ నన్ను ఆశీర్వదించండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర చేస్తున్న పనికి శారద భూమి షాక్ అవుతూ ఉంటారు. బావ కోట్ ఆ రోజు చినిగిపోయింది కదా అత్తయ్య, అందుకే నేను కొత్త కోట్ తీసుకొచ్చాను, నేను ఇస్తే బావ తీసుకోడు, అందుకే మీరివ్వండి అని చెప్పి శారదకి నక్షత్ర కోటిస్తూ ఉంటుంది. అప్పుడు ఆంటీకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు అని చెప్పి భూమి అంటూ ఉంటే కోడలు అంత ప్రేమగా అడుగుతూ ఉంటే అత్తయ్య కాదంటుందా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద ఆ కోట్ తీసుకు గగన్కిస్తుంది. గగన్ శారద తీసుకువెళ్ళిచ్చిన కోట్ వేసుకుని కిందికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు నక్షత్ర గగన్ ఆ కోట్ వేసుకుని రావడంతో ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. గగన్ షర్ట్ వెనకాల తన ఫోటోని నక్షత్ర ప్రింట్ చేయిస్తుంది. ఇక ఆ ఫోటోని చూసి నక్షత్ర మురిసిపోతూ ఉంటే భూమి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. మరి గగన్కి నక్షత్ర తన ఫోటోని ప్రింట్ చేయించిన షర్ట్ ఇచ్చిందని తెలిస్తే ఏం చేస్తాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.